Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. పొట్టి శ్రీరాములు వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
నమస్కారం. పోలీసులు కాపలా కాస్తున్నారు ఒక శవానికి. ప్రకాశం జిల్లా పొదిలి మండలం సల్లూరు గ్రామంలో శ్మశానం వద్ద టీడీపీ వర్గీయులు అంత్యక్రియలు అడ్డుకుంటున్న సంఘటన గురువారం నాడు చోటు చేసుకుంది. ఈరోజు గురువారం. విజయవాడకి చెందిన యాదవ సామాజిక వర్గానికి చెందిన ఎలగాల వెంకటేశ్వర అనే వ్యక్తి చనిపోతే అంత్యక్రియలకు అతను సొంత స్వగ్రామం తీసుకెళ్తే అక్కడ టీడీపీ నాయకులు శవాన్ని బూడ్చిపెట్టకుండా అడ్డుకున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? ఇదేమైనా అంటరాని కులమా? యాదవ కులం అంటే అంటరాని కులమా? మనిషి చనిపోయి బాధల్లో ఉంటే టీడీపీ వైసీపీ అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంత హీనంగా దిగజారారంటే అంత హీనంగా దిగజారారు. దానికి స్టేషన్ ఎస్ఐ, సిఐ, ఎంఆర్ఓ ఆ శవాన్ని కాపలా కాస్తున్నారు. ఏం దౌర్భాగ్యం అండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇదే. ఈరోజు పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడు, ఎస్ఐకి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడు, సీఐకి ఫోన్ చేస్తే సీఐ ఎత్తడు, ఎంఆర్ఓకి ఫోన్ చేస్తే ఎంఆర్ఓ ఎత్తడు, జిల్లా ఎస్పీ, ప్రకాశం జిల్లా ఎస్పీ కూడా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు. రాక్షస పాలన పోయిందనుకుంటే ఇప్పుడు టీడీపీ పాలన ఎంత అధ్వానం అంటే అంత అధ్వానంగా తయారవుతూ ఉంది. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలా, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలా? శవాలతో రాజకీయాలు ఏంటంటే కొద్దిగా బుద్ధి జ్ఞానం ఉందండి ఈ టీడీపీ నాయకులకి. మనిషి చచ్చిపోయి బాధలో ఉంటే నువ్వు వైసీపీకి ఓటేసావు, టీడీపీకి వేయలేదు, ఏంది అసలు నాకు అర్థం కాదు. ఎక్కడున్నాం మనం? ఇదేనా చంద్రబాబు నాయుడు గారికి మీ కార్యకర్తకు నేర్పేది? ఇప్పటికైనా స్పందించండి. ఇప్పుడు టైం 9:30 అవుతా ఉంది, శవం అక్కడే ఉంది. యాదవ కులానంత తక్కువగా తీసి పారేయమాకండి. మీ కార్యకర్తలు చెప్పండి మీరు. వాడి ఇష్టం అండి, ఎవరికైనా ఓటేసుకుంటాడు. దానికి శవం చచ్చిపోతే శవాలతో రాజకీయం చేస్తారు మీరు.
ఆ ఎమ్మెల్యేకి బుద్ధుండక్కర్లా, మార్కాపురం ఎమ్మెల్యేకి కందుల నారాయణ రెడ్డికి శవరాజకీయం చేస్తాడు నారాయణ రెడ్డి. ఏ మార్కాపురం యాదవులు ఓట్లేస్తే నువ్వు గెలవలేదు నారాయణ రెడ్డి? రెండోసారి గెలువు అక్కడ. ఇప్పటికైనా జిల్లా ఎస్పీ గారు స్పందించండి. నా పేరు కోనా గురవయ్య యాదవ్, తెలుగు యాదవ మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా నేను మాట్లాడుతున్నాను. నాకు వీడియోలు వచ్చినాయి, నేను పార్టీల తరపున మాట్లాడతలేదు. ఇప్పటికైనా జిల్లా ఎస్పీ గారు స్పందించండి. సీఏ అంటే ఈ గొలనా కొడుకులు కరెక్ట్ కాదని, అది రికార్డు బయటకు వచ్చినప్పుడు ఆ సీఏకి ఉంటుంది. జిల్లా ఎస్పీకి చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నాం. శవరాజకీయాలు చేయకుండా ఆ కార్యక్రమాన్ని తొందరగా పూర్తి చేయవలసిందిగా మేము కోరుకుంటా ఉన్నాం. Thank you.